శ్రీశైలేశ దయాపాత్రం దీభక్త్యాది గుణార్ణవం యతీంద్రప్రవణం వందే రమ్యజామాతరం మునిం. నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతీం స్వోచ్ఛిష్టాయాం సృజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. GK Digital News ప్రేక్షకులకి, భగవద్భక్తులందరికీ ధనుర్మాస వ్రత శుభాకాంక్షలు. ఈరోజు మనం ధనుర్మాస వ్రతంలో పద్దెనిమిదవ పాసురంలోకి ప్రవేశించాం. ఈ పాసురం కూడా చాలా విశిష్టమైనటువంటి పాసురం. ఏ రోజు పాసురం ఆ రోజే చాలా విశేషమైనటువంటిది. ఈరోజు పాసురంలో అమ్మవారు మనకి నీలాదేవి దగ్గరికి వెళ్ళి అమ్మ లేపమని కృష్ణుణ్ణి అడుగుతున్నారు. ఆ విషయాలు మనం ఈరోజు తెలుసుకుందాం ఈ పాసురంలో. ముందుగా పాసురాన్ని విందాం. ఆండాళ్ తిరువడిగళై శరణం. உந்து மதகளத்தன் ஓடாத்தோள்வலையன் நந்தகோபாலன் மருமகளே நப்பின்னாய் கந்தம் கமலம் குழலி கடை திருவாய் வந்து எங்கும் கோழி எத்தைனகான் மாதவி பந்தால் மேல்பால் குயிலெங்கால் குவினகான் பந்தார் விரலை உன்ன மையத்தமன் பேர்பாடா சேந்தா மரக்கையால் சீரார் வளையொலிப்பா வந்து திரவாய் மகளெந்தேலோ ரெம்பாவாய். ఆండాళ్ తిరువడిగళై శరణం. ఈరోజు పాసురంలో రామానుజాచార్యుల వారికి ఈ పాసురం చాలా ఇష్టమైనటువంటి పాసురంట. ఎందుకు ఈరోజు అంత ఇష్టమైనటువంటి పాసురము గురువు గారికి మనం తెలుసుకుందాం. ఈరోజు గోపిక నీలాదేవిని లేపుచున్నారట నిద్ర. ఈమె శ్రీకృష్ణ భగవానుడికి అత్యంత ప్రియురాలు. ద్రావిడ భాషలో అందుకే ఈమెను నప్పిన్నా అంటున్నారు. ఈమెకు మనకు భాగవతంలో నాగ్నజితి నాగ్నజితి అనే పేరుతో పిలుస్తాం. అంటే అష్టమహిషుల్లో ఈవిడ కూడా నాగ్నజితి ఒకరు. అయితే ఏడు ఎద్దుల్ని కలిపి కట్ కృష్ణుడు కట్టేసి ఈమెను పెళ్లి చేసుకున్నారట. ఆమె లేపితే కానీ కృష్ణుడు లేస్తాడట. నిన్న నందగోప భవనంలో మనం కృష్ణుని చూశారు, కానీ ఏంటి ఆయన తల మొదలు పాదాల దాకా కనపడకుండా ఎలా ఉన్నట్ట, ముసుగు తన్నేసి పడుకున్నట్ట. అంటే కనపడకుండా దుప్పటి కప్పుకుని ఉన్నారనమాట. ఆ పక్కనే బలరాముడు కూడా దుప్పటి కప్పుకున్నట్ట. కాబట్టి ఆయన పాదం మాత్రమే కనపడిందిట, స్వామివారి పాదం కనపడిందిట. బలరాముని తమ్ముణ్ణి లేపమని ప్రార్థించారట, బలరాముణ్ణి ప్రార్థించారట నిన్న. స్వామి లే లేపండి కృష్ణుణ్ణి అని. ఇక్కడ నీలాదేవి భవనంలో ఉన్నాడని బలరాముడు సైగలతో చెప్పాట. అప్పుడు నీలాదేవి భవనానికి వచ్చారట. అయితే వచ్చి ఆమెను లేపుతున్నారు. మదట మదపుటేనుగుల బలము కలవాడు, వెనుదీయని భుజము పరాక్రమము కలవాడు అయిన నందగోపని కూడలా, అంటే నందగోపుడు అంత బలవంతుడు అని మనకు తెలియజేస్తున్నారు. నప్పిన్న పరిమళములు వెదజల్లుచున్న కేశములు గల, అంటే ఆ వెంట్రుకలోంచి మంచి సువాసన వెదజల్లుతూ ఉందిట. ఓ నీలాదేవి తలుపు తీయమ్మా అని అడుగుతున్నారు. అంతటా కోళ్ళు అరుస్తున్నాయి అంటున్నారు. మాధవి పందరి పై కోయిల గుంపులు, మాధవి అనేటువంటి పందిరి ఉంది, పూల పందిరి, దానిపైన గుంపులు ఉన్నాయట. అవి మాటి మాటికి కూస్తున్నాయట కోయిల గుంపులుగా ఉన్నటువంటి కోయిళ్ళు. తెల్లవారింది నీకు తెలియటం లేదా? చేతిలో బంతి పట్టుకున్నదానా అంటే అమ్మవారు ఆ స్వామితో బంతి ఆడి ఆడి బంతి ఆట ఆడి రాత్రి నిద్రపోయిన తర్వాత ఆ చేతిలో బంతి అలాగే ఉంది అమ్మవారి దగ్గర. మీ కనుక స్వామివారిని నిద్ర లేపమ్మా అంటున్నారు. ఇంకా ఏం చెప్తున్నారు? చేతితో అందమైన చేతి గాజులు గల్లు గల్లు మనుచుండగా తలుపు తెరవవా తల్లి అని అడుగుతున్నారు. ఇంకా అమ్మవారి లేపుతున్నారు ఎలా అంటే నీలాదేవిని నందగోపని కూడలా అంటే ఏంటి, నీ మీ మామగారు చాలా ఉదారవంతులు, ఏది అడిగితే అది ఇస్తారు. అలాగే నువ్వు కూడా అదే ఉదారత్వంతో తల్లి మాకు కృష్ణుడి దర్శన భాగ్యాన్ని కలిగించవా అని అమ్మవారిని నీలాదేవిని వేడుకుంటున్నారు. ఆమె కేశం నుంచి వచ్చేటువంటి గు గుబాళింపు అంటే సువాసన ఏదైతే ఉందో అక్కడ భగవానుడు పుష్పమైతే అమ్మ పరిమళంట, నీలాదేవి పరిమళం. ఆ సుగంధం బయటికి ప్రసరిస్తోంది, లోపల స్వామివారు ఉన్నారని తెలుస్తోంది. అమ్మా నప్పిన్నా పరమాత్మను అనుభవించిన పుష్పములు నీవు దాల్చినను మేము కూడా ఆ పూలు పెట్టుకుంటాం. అందుకని పరమాత్మతో చేర్చవలదు వలదా అంటే మమ్మల్ని కూడా స్వామిని చూసేటువంటి అవకాశాన్ని కలిగించు తల్లి, ఆనందము ఇవ్వు మాకు. భగవంతుని చూడంగానే ఏం కలుగుతుంది మనకి? ఆనందం కలుగుతుంది. కాబట్టి అలాంటి ఆనందాన్ని మాకు కలిగించు తల్లి అని నీలాదేవిని వేడుకుంటున్నారు. ఇంకా అటు తెల్లవారుతోంది, అక్కడ కోళ్ళు అరుస్తున్నాయి అంటున్నారే, భగవద్భక్తులే ఇక్కడ కోళ్ళు. కోళ్ళు అంటే ఏంటి అక్కడ భగవద్భక్తులు అందరూ ఆయన గురించి సుప్రభాతం మొదలు పెడతాం ఉదయాన్నే. ఆ ఆ సుప్రభాతం వేదమంత్రాలు, అందుకని స్వామివారి అక్కడ కోళ్ళు అంటే ఉద్దేశం అది. చెత్తపోగులు తనకు ఆహారముగా ధాన్యపు గింజలు వెతుక్కోవడానికి దానికంటే విలువైనటువంటి రత్నము దొరికిందనుకో ముక్కుతో పట్టుకొని తో తోసేసి వెళ్ళిపోతుంది ఈ కోడి. అంటే భాగవతోత్తముడు సంసారములో నుండి ఆసారములగు అంటే అక్కర్లేని విషయాల్ని వదిలేసి భగవద్ విషయాలని పట్టుకుంటాడు. అది అక్కడ మణిపూస కనపడితే మిగతా ఆహారాన్ని అంతా నెట్టేసి కోడి తీసుకువెళుతుంది అంటే. అలాగే మాధవీలత, అల్లుకున్నటువంటి పందిరిపై కోయిల గుంపులు కూస్తున్నాయి అన్నారు. అంటే కోకిల వలె మధురంగా గానం చేస్తున్నారట. అందుకని ఆళ్వార్లు అక్కడ మధురంగా గానం చేస్తున్నారు. కో కాబట్టి ఇక్కడ కోకిలలు పరభృతులు, ఆళ్వార్లు అంతే. కోకిల తన గుడ్డును తాను పిల్లగా చేయదు. ఏం చేస్తుంది? కాకి గూట్లో ఈ గుడ్డును పెడుతుంది కోకిల. ఎప్పుడైతే కో ఆ కోయిలకి స్వరం వచ్చే వరకు తన పిల్లలే అని కాకి పాపం పెంచుతుంది. ఎప్పుడైతే వసంత ఋతువు వస్తుందో కోయిల చక్కగా కూస్తుంది. అప్పుడు దీనికి అప్పటి వరకు స్వరం ఉండదు కోయిలకి. ఎప్పుడైతే వసంత ఋతువు రాగానే కోయిలకి స్వరం వస్తుందో, స్వరం రాగానే కోయగానే అప్పుడు అర్థమవుతుంది. కాకి కాక అంటుంది, కోకిల చక్కగా స్వర స్వరయుక్తంగా పాడుతుంది. పాడగానే ఇది నా బిడ్డ కాదు అని నెట్టేస్తుంది. అందుకని ఇక్కడ అందుకని చెప్తున్నారు అనమాట అమ్మవారు ఏమని, కోకిల గానం ఏదైతే ఉందో అది పంచమ స్వరము వెలువడినట్లే ఆళ్వారుల యొక్క సూక్తులు సామవేదాలు వెలువడుతున్నాయి అని కోకిల స్వరంతో పోల్చారు అక్కడ అమ్మవారు. ఇంకా మాధవి అనగా లక్ష్మి, ఆమె లతలతో పోల్చబడింది. లక్ష్మీదేవిని చక్కగా మాధవి లతతో పోల్చారట. మాధవి లతలు చాలా బాగుంటాయి పూలు. ఆ లతను ఆశ్రయించినటువంటి పందిరి ఎవరు? ఆ లత అల్లుకోవాలంటే ఒక పందిరి ఉండాలి, ఏదైనా ఆధారం ఉండాలి. ఆధారం ఉంటేనే చక్కగా లత అల్లుకుంటుంది అందంగా. ఆ లత అల్లుకునేటువంటి పందిరి ఏదైతే ఉందో అది నారాయణుడు. మాధవి పందిరి అనగా శ్రీమన్నారాయణుడి యొక్క తత్వము. ఇది అమ్మవారి యొక్క విషయం. దీనిలో అదే ఆధారంగా ఉజ్జీవించి కోకిల అంటే ఆళ్వారులు అని, మంచి విషయాల్ని స్వీకరించేటువంటి వాళ్ళందరూ భగవద్భక్తులని, అలాగే ఇక్కడ మాధవీలత నారాయణుడు అంటే భగవంతుణ్ణి ఆశ్రయించాలి అనేటువంటి విషయాన్ని ఇక్కడ అమ్మవారు చక్కగా తెలియజేస్తున్నారు. ఈ ఈ పాసురం అంటే తిరుప్పావైలో జీయర్ స్వామి వారికి, శ్రీ రామానుజుల వారికి చాలా ఇష్టంట. ఎందుకంటే ఈ తిరుప్పావిని అనుసంధానిస్తూ ఇంటింటికి భిక్షకు తిరుగుతూ ఉంటే ఈ పాసురం వచ్చేసరికి గురువుగారి యొక్క మహాపూర్ణులు రామానుజాచార్యుల వారి యొక్క గురువు గారు ఆయన వాకిలి దగ్గరికి వెళ్ళారట. అప్పుడు ఆయన కుమార్తె గురుపుత్రిక అయినటువంటి ఆవిడ అత్తులాయమ్మ అనేటువంటి ఆవిడ తలుపు తెరిచి చక్కగా భిక్ష పెట్టారట. ఆవిడ గాజుల సవ్వడి విని నీలాదేవి వచ్చి తలుపు తెరిచిందా అన్నట్లు అనిపించిందిట స్వామివారికి. అందుకే ఈ రామానుజుల వారి స్వామివారికి, శ్రీరామానుజుల వారికి ఈ పాసురం అంటే చాలా ఇష్టంట. వెంటనే ఆ పాసురాన్ని అనుసంధానించారట. అమ్మవారే కనిపించినట్లు అనిపించిందిట ఆయనకి. అంత మంచి పాసురం కనుక ఈ రోజు పాసురంలో నీలాదేవి అమ్మవారిని నిద్రలేపి రేపటి పాసురంలో లక్ష్మీనారాయణులిద్దరిని మేల్కొల్పుతారు మన అమ్మ. ఇన్ని మంచి విషయాలను అందించినటువంటి అమ్మకి నమస్కరిస్తూ ఆండాళ్ తిరువడిగళై శరణం.